వాళ్ళ ఉన్న మూర్ఖ స్వభావం వాళ్ళలో ముండ్లాగా ఉంటుందంట. అంటే ఒక మనిషి యొక్క మూర్ఖ స్వభావాన్ని దేవుడు దేనికి పోల్చాడు చెప్పండి? ముండ్లకు పోల్చాడు. కొందరు మూర్ఖంగా మాట్లాడతారు, కొందరి ప్రవర్తన మూర్ఖంగా ఉంటుంది. యేసులోనికి వచ్చిన తర్వాత మూర్ఖ స్వభావం తొలగిపోవాలి, ముండ్లంతా పెరికి వేయబడాలి. స్తోత్రం కలుగునుగాక. క్రైస్తవ జీవితంలో ఎవరైనా సరే పొరపాటున నాలో ఇంకా మూర్ఖ స్వభావం ఉంది ప్రభువా, ఈ మూర్ఖ స్వభావము నాలో ఉన్న వాక్యాన్ని అణిచివేస్తుంది, ఈ వాక్యము నాలో ఫలించకుండా, నేను పరిపక్వము లేకుండా, పరిపక్వత సాధించకుండా ఇదిగో ఈ ముళ్ళు నాలో పనిచేస్తున్నాయి, అనగా నా మూర్ఖ స్వభావము, కాబట్టి నా మూర్ఖ స్వభావాన్ని తొలగించయ్యా అని మనం ప్రార్థన చేసుకుంటే ప్రభువు తప్పనిసరిగా మనల్ని బలపరుస్తాడు, మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాక్యం మనలో ఫలిస్తుందన్న విషయం.